ఇంకో టూ మంత్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. అసలు మేము అనుకుంటున్న ర్యాంక్ వస్తుందో లేదో మా పిల్లలకి, అలాగే మేము ఏ కాలేజీలో అయితే జాయిన్ చేద్దాం అనుకుంటున్నామో, ఏ సీట్లో అయితే జాయిన్ చేద్దాం అనుకుంటున్నామో అది పొందే అర్హత లేదా పర్సంటేజ్ వీళ్ళకి వస్తుందో లేదో అని ఒకవైపు పేరెంట్స్ ఆలోచిస్తూ ఉంటే, అసలు మా పరిస్థితి ఏంటో ఆలోచించకుండా మా అమ్మ నాన్న మమ్మల్ని కంప్లీట్గా చదువు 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 అని చెప్పి ఒక రకమైన డిప్రెషన్కి గురి చేస్తూ ఉన్నారు అని స్టూడెంట్స్ చెప్తూ ఉన్నారు. ఎస్ ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ అనగానే ఒకప్పుడు ఉండేది, ఎవరైతే బోర్డ్ ఎగ్జామ్ రాస్తారో ఆ పిల్లలు దానికోసం ఆలోచిస్తూ ఉండారు, దానికి సంబంధించి టార్గెట్ పెట్టుకుంటూ ఉండేవారు, అది అచీవ్ చేయడానికి ఏం చేయాలో అవన్నీ నేర్చుకుంటూ చేస్తూ ఉండేవారు. అండ్ పేరెంట్స్ చాలా ప్రశాంతంగా వరల్డ్ వర్క్స్లో బిజీగా ఉండేవారు. బట్ ఇప్పుడు పిల్లల కన్నా ఎక్కువగా పేరెంట్సే టెన్షన్ పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఎలా ర్యాంక్ వస్తుందా, ఏ కాలేజీలో సీట్ వస్తుందా, అసలు మేము అనుకుంటున్నట్టు వాళ్ళ ఫ్యూచర్ ఉంటుందా లేదా అన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో తెలియజేస్తూ ఉన్నా అసలు ఇటువంటి ప్రెషర్ are ఒక రకమైన స్ట్రెస్ అన్నది ఏదైతే ఫీల్ అవుతున్నారో ఇటు పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, అది లేకుండా హ్యాపీ ఎగ్జామ్స్ కోసం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం చేస్తే ఇటు పిల్లలు అండ్ అలాగే పేరెంట్స్ కూడాను చాలా హ్యాపీగా ఆ ఎగ్జామినేషన్ తాలూకా ప్రిపరేషన్ అన్నది సింపుల్ వేలో తీసుకువెళ్ళచ్చు, అలాగే అద్భుతమైన రిజల్ట్స్ పొందొచ్చు అని. మరి అవేంటో తెలుసుకుందాం అనుకుంటున్నారా? If yes, type it in the chat box, happy exams. Yes, type చేశారా మరి? Now let's move forward. First of all, I would like to tell you about the students. Students ఏ విధంగా మిమ్మల్ని మీరు తయారు చేసుకుంటే ఆర్ ఏ విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే మీ ఎగ్జామ్స్ని హ్యాపీ ఎగ్జామ్స్ చేసుకోవచ్చు. అందులో నెంబర్ వన్, మీకు ప్రజెంట్ ఎన్ని డేస్ ఎగ్జామ్స్ వరకు ఉన్నాయో ఆ డేని ఒకసారి క్యాల్కులేట్ చేసుకొని దీనికి ఒక ప్లాన్ చేసుకోండి. అంటే మీకు ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, అలాగే ఇప్పుడు యాన్యువల్ ఎగ్జామ్లో ఏ టాపిక్స్ మీద మీకు హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వస్తున్నాయి అన్నది జోన్స్గా డివైడ్ చేసుకోండి. ఓకే, ఎక్కువగా క్వశ్చన్స్ అంటే ఇటు లాంగ్ క్వశ్చన్స్, షార్ట్ క్వశ్చన్స్ అన్నీ కూడా వచ్చే చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏ అని, అండ్ మీడియం లెవెల్లో ఏవైతే వస్తూ ఉంటాయో దాన్ని బి అని, అండ్ తక్కువగా క్వశ్చన్స్ వచ్చే చాప్టర్స్ని సి అని కేటగరైజ్ చేసుకొని ఈ ఏ అనే కేటగరైజేషన్లో ఏవైతే ఉన్నాయో దానికోసం మీ తాలూకా టైం అన్నది ఎక్కువగా స్పెండ్ చేస్తూ అందులో మీకు ఒకవేళ ఏమైనా ఛాలెంజెస్ ఉంటే వాటిని ఓవర్కమ్ చేయడానికి ఏం చేయాలి, ఎలా చేయాలన్నది ఎయిదర్ మీరు ఆలోచించో లేకపోతే మీ టీచర్స్ తాలూకు హెల్ప్ తీసుకునో ఆర్ పేరెంట్స్ తాలూకు హెల్ప్ తీసుకునో అవి ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నించండి. So that you will become confident. Yes, నేను ఈ చాప్టర్స్ అన్నీ కూడాను క్లియర్ చేశాను, సో ఖచ్చితంగా నేను ఏ క్వశ్చన్ వచ్చినా కూడా ఆన్సర్ చేయగలను అన్నదైతే మీకు అనిపిస్తుంటుంది. అండ్ నెంబర్ టూ, ఏంటంటే focus on your health. Yes students, ఎందుకు అనంటే ఎగ్జామ్స్ అనగానే చాలామంది ఏం చేస్తూ ఉంటుంటారంటే టైంకి తినడం మానేస్తారు అండ్ పడుకోవడం మానేస్తుంటారు, నైట్ అవుట్స్ చేస్తూ చదువుతూ ఉంటుంటారు. బట్ ఇక్కడ మర్చిపోతున్నారు ఒక విషయం ఏంటంటే మీ బ్రెయిన్కి రెస్ట్ కూడా అవసరం. ఎస్, సఫిషియంట్ స్లీప్ లేనప్పుడు అది చాలా హీట్గా ఉండి మీరు ఏదైతే చదువుతున్నారో అవన్నీ కూడాను జస్ట్ మీరు చదువుతున్నట్టే అనిపిస్తుంటుంది, but it won't work. Okay, so మీరు ఎగ్జామ్ రాసే క్రమంలోని మీరు మర్చిపోవడం, అలాగే ఒక రకమైన స్ట్రెస్కి గురవడం జరుగుతుంటుంది. అలా కాకుండా మీకంటూ ఒక టైం టేబుల్ పెట్టుకొని ఈ రోజులో ఇది నా స్టడీ అవర్, ఇది నా sleeping hour and this is for physical work అన్నది డివైడ్ చేసుకొని మీరు ప్లాన్డ్గా కానీ చేస్తే చక్కగా మీ ప్రిపరేషన్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ నెంబర్ త్రీ ఏంటంటే drink sufficient water and take nutritious food. Yes, water intake and nutritious food intake అన్నది ఖచ్చితంగా చాలా అవసరం ఈ ఎగ్జామినేషన్ టైంలో ఆర్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ టైంలో. ఇది చేయకపోవడం వల్ల ఏమవుతుందనంటే మీరు ఎంత టైం స్పెండ్ చేసినా, మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడాను కరెక్ట్గా ఎగ్జామ్ టైం వచ్చినప్పటికీ రకరకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. So that you cannot perform the exams in the right way. Okay, so try to drink sufficient water and take nutritious food with the help of your parents. And number four వచ్చి ప్రతిరోజు కూడాను minimum thirty minutes physical work కోసం మీరు అలాట్ చేసుకోండి. అది ఎయిదర్ ఎక్సర్సైజ్ అవ్వచ్చు, వాకింగ్ అవ్వచ్చు, ఆరు మీకు ఇష్టమైన ఏదైనా ఒక ఆట అయినా ఆడొచ్చు. సో మీరు ఎప్పుడైతే ఇలా ఫిజికల్ వర్క్ని యాడ్ చేస్తారో మనకు తెలుసు కదా, a sound mind lies in a sound body. So మీరు ఫిజికల్గా యాక్టివిటీస్ చేస్తూ sufficient food and water intake తీసుకుంటూ, అంతేకాకుండా స్లీప్ని కూడా మీరు బ్యాలెన్స్ చేస్తూ ఉండేటప్పుడు మీరు చదువుతున్న ప్రతిదీ కూడాను ఈజీగా మీరు అర్థం చేసుకోవచ్చు. అండ్ లాంగ్ టర్మ్ మెమరీలో మెమరీలో అది ఉంటుంది. And not only that but also in your examination you can write the answers with creative thinking. Okay, and ఇదే కాకుండా ఈజీగా మీరు చాప్టర్స్ గుర్తుంచుకోవాలంటే some other educational techniques are also there. For example mind mapping. Okay, మీరు ఒకే చాప్టర్ని ఒకే దగ్గర అంటే విత్ ఇన్ వన్ పేజ్లోనే మీరు కంప్లీట్ చాప్టర్ తాలూకా మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా అక్కడ మీరు నోట్ చేసుకోవడం అది చేయొచ్చు. So can you can use such type of techniques also to make your preparations easy. Okay, so ఇవి నేను స్టూడెంట్స్కి చెప్పాలనుకున్న విషయాలు. అండ్ ఎస్పెషల్లీ పేరెంట్స్కి ఒకవేళ కానీ తీసుకుంటే మనం పేరెంట్స్ కూడా కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఎగ్జామినేషన్ టైంలో. అదేంటంటే first of all let us don't put much pressure on your kids.
Yes. So నేను సాధారణంగా చూస్తూ ఉంటుంటా ఏంటంటే, పిల్లల కన్నా పేరెంట్స్ ఎక్కువ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ ఫీల్ అవుతూ ఉంటుంటారు. అరే నువ్వు టీవీ చూస్తున్నావు, అరే నువ్వు మొబైల్ చూస్తున్నావు, ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటున్నావు, బుక్స్ తీయడం లేదు, నువ్వు ఎప్పుడు చదువుతావు, నీ రిజల్ట్ ఎలా వస్తుంది. ఇది ఏం ఏంటవుతుంటుందంటే ఇటు పేరెంట్స్ కూడాను కంప్లీట్గా నెగిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేయడం జరుగుతుంటుంది. అండ్ ఆ పిల్లల మైండ్స్లో కూడాను అదే ఒక రకమైన డిస్టర్బెన్స్లా ఉంటూ ఉంటుంది. అలా కాకుండా కొంచెం పాజిటివ్గా వాళ్ళని ఆలోచింపజేసే విధంగా మనం ఎలా మాట్లాడితే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అన్నది కానీ పేరెంట్స్ తెలుసుకొని ఆ విధంగా కానీ డీల్ చేయగలిస్తే then you can save lot of your energy and also your kids energy. Okay, number two వచ్చి, ఇప్పుడు నేను పిల్లల కోసం ఏవేవైతే చెప్పానో ఆ విషయాలన్నీ కూడాను నిజంగా మన పిల్లలు చేస్తూ ఉన్నారా అంటే వాళ్ళ డైలీ లైఫ్లో ప్రాపర్ స్లీప్ ఉంటుందా లేదా, అలాగే ప్రాపర్ వాటర్ ఇంటేక్ ఉంటుందా లేదా, న్యూట్రిషియస్ ఫుడ్ వాళ్ళు తీసుకుంటున్నారా లేదా, అంతేకాకుండా వాళ్ళ చదువు ఏదైతే ఉందో వాళ్ళు జస్ట్ అంటే ఒక ప్రెషర్లా తీసుకొని చదువుతున్నారా ఆర్ ఎంజాయ్ చేస్తూ చదువుతున్నారా అన్నవి కొంచెం అబ్జర్వ్ చేసి అటువంటి పాజిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసే బాధ్యత కంప్లీట్గా పేరెంట్స్ మీద ఉంటుంది. సో మరి ప్రయత్నించండి అలా. అండ్ నెంబర్ త్రీ వచ్చి, ఇక్కడ అఫ్ కోర్స్ మార్క్స్ అన్నవి పిల్లల ఫ్యూచర్కి సంబంధించిన విషయంలో ఒక ఇంపార్టెంట్ పార్ట్. బట్ కేవలం మార్క్స్ మీద మనం ఫోకస్ చేసి పిల్లల్ని ఎప్పుడు కూడాను చదువు వైపు మళ్లించాలని ప్రయత్నిస్తే అది అంతగా వర్కౌట్ అవ్వదు. మరి ఏం చేయాలి మేడం అని మీకు ఇప్పుడు అనిపిస్తుంది కదా. పిల్లలకి మార్క్స్ ఓరియంటెడ్ కాకుండా వాళ్ళు ఏదైతే నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారో అది మీ ప్రాక్టికల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడానికి మీరు నేర్చుకోండి అని చెప్పి చూడండి. వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆ చదువును చదువుతారు. And not only that but also it will help them to revise and recall in their examination time. ఎందుకంటే లాస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్గా నేను థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్తో డీల్ చేస్తూ ఉన్నా, and especially class tenth students. ఎవరైతే కేవలం మార్క్స్ ఓరియంటెడ్లో చదువుతూ ఉంటుంటారో అండ్ బై హార్ట్ సిస్టమ్ని ఫాలో అవుతుంటారో ఎగ్జామ్ టైం వచ్చినప్పటికీ ఒక రకమైన డిప్రెషన్కి గురవుతున్నారు. ఫీవర్ రావడం, అలాగే కళ్ళు తిరగడం, ఇలాంటి రకరకాల ఛాలెంజెస్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. అలా కాకుండా ముందు నుండి ఎవరైతే ప్రాపర్ వేలో చాప్టర్ని అర్థం చేసుకుంటూ ఎటువంటి క్వశ్చన్ వచ్చినా కూడాను ఆన్సర్ చేయగలిగేటట్టు ప్రిపేర్ అవుతూ ఉంటూ ఉన్నారో వాళ్ళు ఎగ్జామ్లోని చాలా కూల్గా క్రియేటివ్గా ఆన్సర్స్ని రాయడం జరుగుతుంది. అండ్ మంచి మార్క్స్ కూడా వాళ్ళు గెయిన్ చేస్తున్నారు. Not only that but also they are getting good seats in good colleges.
సో ఇప్పుడు నేను ఏవేవైతే మీకు తెలియజేశానో I hope మీరు ఇవన్నీ విని అర్థం చేసుకొని ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా మీరు ఎటువంటి రిజల్ట్స్ అయితే కావాలనుకుంటున్నారో అంతకన్నా the best and ten X results అనేవి మీరు పొందడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ వీడియో వినిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే ఏ విషయంలో ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ టేకింగ్లోకి దిగుదాం అనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. So students, all the best for your exams and make your exams happy. And parents, all the best to you also to help your kids to make their exams happy. Thank you. Namaste.